అయ్యా కనబడుతుంది, మనిషి అరచేయి అంత చిన్న మేఘం కనపడుతుంది అన్నాడు. చాలు మాకు అరచేయి అంత చిన్న మేఘం, అదే విశ్వాసం. తర్వాత దాసుడితో చెప్పాడు, ఇప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? వెళ్ళు అహాబు దగ్గరికి వెళ్ళు. అహాబు దగ్గరికి వెళ్ళి నీకు వర్షము నిన్ను ఆపకుండానట్లు, తుఫాను నిన్ను ఆపకుండానట్లు, మోపైన వర్షం నిన్ను ఆపకుండానట్లు నువ్వు త్వరగా త్వరగా రథాన్ని తోలుకుని నీ ఇంటికి వెళ్ళిపో. వెళ్ళిపో, నువ్వు అంతఃపురానికి వెళ్ళిపోవాలి, లేదంటే వర్షం నిన్ను అడ్డగిస్తుంది, ఆపేస్తుంది. అంటే దాసుడు నవ్వుండొచ్చు, బహుశా నవ్వుండొచ్చు. చిన్న అరచేయి అంత చిన్న మేఘం కనపడుతుంది, ఈయన ఏదో పెద్ద ఓ పెద్ద కబుర్లు చెప్పేస్తున్నాడు. మోపుడైన వర్షం వచ్చేద్దా? ఈ రథాన్ని అడ్డగిస్తుందా? వాహనాలు వెళ్లకుండానే అంత ఫ్లోటింగ్ అయిపోద్దా? అదిగో మనిషి చెయ్యి అంత చిన్న మేఘం సముద్రము నుండి పైకి ఎక్కుచున్నదని నేను. అప్పుడు ఏలియా, నువ్వు అహాబు దగ్గరికి పోయి నీ వెళ్ళకుండా వర్షము నిన్ను ఆపకున్నట్లు నీ రథమును సిద్ధపరచుకుని పొమ్మని చెప్పుమని వారిని పంపెను. ఆ చిన్న మేఘము కనబడినంతలో, మనిషి చెయ్యంత చిన్న మేఘం కనబడినంతలో ఆకాశము మేఘములతోనూ గాలివానతోనూ కారు కమ్మెను. మోపుడైన వాన, మోపైన వాన, మోపైన అంటే ఎడ తెరిపి లేని వాన. ఎంత వానమ్మా? మోపైన వాన, ఎడ తెరిపి లేని వాన. ఎంత మేఘం? మనిషి అరచెయ్యంత చిన్ని మేఘం, మోపైన వర్షం. ఆవగింజంత విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం ఈ కొండను చూచి అక్కడ సముద్రంలో పడవేయబడునంటే పడతాది అన్నాడు భగవంతుడు. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తా. నమ్ముచున్నాను ప్రభువా, నాకు అపనమ్మకం లేకుండా చేయండి. చెప్పండి అమ్మా, నమ్ముచున్నాను ప్రభువా, నాకు అపనమ్మిక లేకుండా చేయండి. అవిశ్వాసివి కాక విశ్వాసివై బ్రతుకు అన్నాడు భగవంతుడు. నువ్వు అవి అవి అల్ప విశ్వాసి. ఏమంటున్నాడు? అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతుంది? వాన అది సముద్రము, సముద్రము బండరాయి అయిపోయింది అడిగేస్తే. ఆయన చూస్తున్నంత.